సో ఫిట్స్ ఫిట్స్ని మనం సీజర్స్ అని, ఎపిలెప్సీ అని కూడా అంటుంటాము. ఈ విధంగా ఫిట్స్ ఉన్నవారు డ్రైవింగ్ మాత్రం చేయనే చేయకూడదు. అది ఒకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సో ఎంతకాలం వరకు మనం డ్రైవింగ్ చేయకూడదు అనేది తెలుసుకుంటాము. సో మామూలుగా ఫిట్స్ ఉన్నవారు ఒక three years minimum three years వరకు ఫిట్స్ లేవనుకోండి, తర్వాత డాక్టర్స్ అడ్వైస్ తీసుకొని, న్యూరోఫిజిషియన్ అడ్వైస్ తీసేసుకొని మళ్ళీ డ్రైవింగ్ స్టార్ట్ చేయొచ్చు. సో తర్వాత కొందరికి అంటే ట్వంటీ ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్కు ఒక మళ్ళీ ఫిట్స్ అనేది ఆ, వచ్చేదానికి అవకాశం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. బట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి మాత్రమే ఫిట్స్ ఉండేవారికి రిఫ్రాక్టరీ సీజర్స్, అంటే మళ్ళీ మళ్ళీ ఫిట్స్ రావడము, మందులు వాడడము, మళ్ళీ రావడము, ఇట్లా వాళ్ళకు అటువంటి కేటగిరీ, అంటే అటువంటి పేషెంట్లకు మాత్రము స్ట్రిక్ట్గా డ్రైవింగ్ అనేది పూర్తిగా అవాయిడ్ చేయడం బెటర్ యాక్చువల్లీ. సో డ్రైవింగ్ అనేది చేయనే చేయకూడదు అటువంటి పేషెంట్లు. సో ఈ విధంగా డ్రైవింగ్ అంటే ఫిట్స్ పూర్తిగా తగ్గిన వారు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి డ్రైవింగ్ చేసేటప్పుడు. ముఖ్యంగా ఏమిటంటే ఆ, ఒక రోజు లేదా టూ డేస్ నిద్ర లేకుండా డ్రైవింగ్ చేయడము, లేదా ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్, టయానికి భోజనం చేయకుండా డ్రైవింగ్ చేసుకుంటూ ఉండడము, తర్వాత ఆ, ఆల్కహాల్ తీసుకొని డ్రైవింగ్ చేయడము, తర్వాత వచ్చి లాంగ్ లాంగ్ డ్రైవింగ్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా టూ డేస్ అట్లా కంటిన్యూస్గా డ్రైవింగ్ చేసి ఓవర్ స్ట్రెయిన్ కావడము, ఇటువంటివి చేసేదానివల్ల తగ్గిపోయిన పూర్తిగా సప్రెస్ అయిన ఫిట్స్ కూడా మళ్ళీ అది బయటపడేదానికి అవకాశం ఉంటుంది. సో ఎందుకు మనము ఈ ఫిట్స్ వచ్చేవారు డ్రైవింగ్ చేయకూడదు అనే దానికి రీజన్ ఏమిటంటే, ఈ ఫిట్ వచ్చినప్పుడు ఆ డ్రైవింగ్ చేసినప్పుడు వాళ్ళు పూర్తి అన్కాన్షియస్ అవుతారు. ఆ ఫిట్ వచ్చినప్పుడు కంప్లీట్గా అన్కాన్షియస్ అయిపోతారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ, ఆ స్టీరింగ్ పైన ఉండే కాలు అదే అన్కాన్షియస్ కావడమే కాకుండా బాడీ అంతా స్టిఫ్ అయిపోతుంది. అప్పుడు ఆ స్టీరింగ్ అంటే యాక్సలరేటర్ పైన ఉండే ఆ లెగ్ ఏమవుతుందంటే పుష్ చేసే దానివల్ల ఆ వెహికల్ అనేది ఇంకా ఫాస్ట్ వెళ్ళిపోవడము, ఈ స్టీరింగ్ అనేది కూడా తెలియదు కాబట్టి అది అట్లా ఈ రైట్ లెఫ్ట్ మూవ్ అవుతుంది. దానివల్ల అది సమ్వేర్ it will go. So అప్పుడు ఆ, ఆ, ఈ లైఫ్ రిస్క్ అనేది చాలా హై ఉంటుంది ఆ పర్టికులర్ పర్సన్కు, డ్రైవింగ్ చేసే అతనికి. అంతేకాకుండా డ్రైవింగ్ చేసే అతనికే కాకుండా దాంట్లో వెహికల్ ఉండేవారికి ప్లస్ పక్కన ఎవరన్నా ఉంటే వాళ్ళకు అందరికీ ఈ లైఫ్ రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ఫిట్స్ ఉండేవారు డ్రైవింగ్ అనేది చేసేటప్పుడు చాలా జాగ్రత్త, ఇది గుర్తుపెట్టుకుని చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.